Smoking causes cancer అని ఎన్ని విధాలుగా చెప్పినా కొందరికి ఎక్కదు. సినిమా థియేటర్లో పెద్ద పెద్దగా జుగుప్సాకరమైన ప్రకటనలు ఇస్తున్నా అవి cigarette తాగుతూనే చూస్తుంటారు, కానీ మానుకోలేరు. ఇలాంటి వాళ్ళ కోసం ఎన్ని రీహబ్ సెంటర్లు వెలిశాయి, వారిలో మాత్రం మార్పు కనిపించడం లేదు. దీనివల్ల వారి వ్యక్తిగత జీవితం పాడవుతుంది. వాళ్ళు ఉద్యోగులైతే వారి వ్యక్తిగత జీవితంతో పాటు కంపెనీకి ముఖ్యమైన సమయము వృధా అవుతుంది. cigarette కోసం ఒక ఉద్యోగి బయటకు వెళ్తే కనీసం 20 నిమిషాలు రారు. అలా చైన్ స్మోకర్ అయితే పనిచేసే కొద్దీ గంటలో సగం టైం సిగరెట్కే వెళ్ళిపోతుంది. అలా ఆ కంపెనీలో ఎక్కువ మంది స్మోకర్స్ ఉంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో మీరు ఊహించే ఉంటారు. ఇలాంటి వారికి మొదట్లో వార్నింగ్ ఇస్తారు, మారుకుంటే వారి ప్లేస్లో వేరొకరిని తీసుకుంటారు. జపాన్కి చెందిన కంపెనీ cigarette తాగి ఉద్యోగులు తమ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దని నెత్తి నోరు బాదుకుని చెప్పింది. వినలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచించిన ఆ కంపెనీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. cigarette మానేసే వాళ్లకు ప్రత్యేక ఇన్సెంటివ్లు ఇస్తామని ప్రకటించింది. టోక్యో సైసేవర్ సెంటర్లో ఉండే ఈ కంపెనీ ఆఫర్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. పియాలా కంపెనీ జపాన్ సంస్థ. ఒకప్పుడు ఆ కంపెనీలో చైన్ స్మోకర్స్ విపరీతంగా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళని తీసేద్దామా అంటే సిన్సియర్గా పనిచేసే బ్యాచ్. అందుకే వారిని తీసేయటం ఇష్టం లేని కంపెనీ మంచి ఆఫర్స్ ఇచ్చింది. cigarette మానేసే వాళ్లకు ప్రత్యేక ఇన్సెంటివ్లు ఇస్తున్నట్లు ప్రకటించింది. మొదట్లో కంపెనీ ఆఫర్ విన్న ఉద్యోగులు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరిద్దరు cigarette తాగటం మానేశారు. అంతే, ఆఫర్ వాళ్ళకి వర్తింపచేసింది కంపెనీ. ఇంతకీ కంపెనీ ఇచ్చే ఇన్సెంటివ్ ఏంటంటే, ఇలా మధ్యలో cigarette మానేసే వాళ్ళకి 6 రోజుల పాటు సెలవు అదనంగా వస్తాయన్నమాట. మిగతా ఉద్యోగులతో పోల్చుకుంటే వీళ్ళకి సెలవులు ఎక్కువ. సెలవుల ఆఫర్ తెలుసుకున్న చాలామంది cigarette అలవాటు మానుకున్నారు. వారి ఆరోగ్యాలు బాగానే ఉన్నట్లు కంపెనీ ప్రకటించింది. మొదట్లో 4 సార్లు బ్రేక్ తీసుకునే వాళ్ళు తర్వాత బ్రేక్ తీసుకోవటం మానేశారు. పూర్తిగా సిగరెట్లు తాగడం తగ్గించేశారు. దీనిపై ఆయా ఉద్యోగుల కుటుంబాలు కూడా ఆనందం వ్యక్తం చేసినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. ఇదే పద్ధతి మిగతా కంపెనీలు చేస్తే ఫలితం ఉంటుందని ఆ జపాన్ కంపెనీ సలహా ఇస్తోంది. ఇలా చైన్ స్మోకింగ్ చేసే వాళ్ళకి శిక్షలు విధించడం కంటే వాళ్లను మంచి దారిలోకి తీసుకురావచ్చని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.